హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఖచ్చితంగా పాత బట్టలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. పిల్లలవి చిన్నగా అయిపోయిన బట్టలు కానీ, లేకపోతే మన చీరలు, పాతవి చీరలు, నైటీలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి. అవి ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఏం యూజ్ లేకుండా ఉంటాయి. ఇంకా అలాంటి బట్టలు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా, ఇలా కొంచెం రంధ్రాలు పడ్డవి, ఇవి వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా వేసుకోరు కాబట్టి ఇంకా మనం ఎవరికి ఇవ్వలేము, పాడేయలేము. కొంతమంది ఏంటంటే సెంటిమెంట్గా బట్టల్ని, పాత బట్టల్ని కూడా పాడేయకుండా అలాగే ఉంచేస్తారు. అలాంటి వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టల్లోనే ఏదైనా ఒకటి కొంచెం బాగుంది అనుకునే అనుకునేటువంటిది ఏదైనా ఇలాంటిది ఒక టీషర్ట్ అయితే తీసుకోండి. పిల్లలది కానీ పెద్దలది కానీ ఒక టీషర్ట్ అయితే తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ రివర్స్ చేసుకొని ఈ చేతి దగ్గర నుండి ఆ చేతి దగ్గర వరకు ఇలా మలుచుకుంటూ వచ్చేసి ఈ చివరిలో ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి, లేదంటే ఇలాంటిది ఏదైనా ఒక థ్రెడ్ అయినా సరే ఇలా కట్టేసుకోండి. ఓకే, ఇలా గట్టిగా కట్టేసుకోవాలి ఇలా అనమాట. ఇలా కట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్ చేసేసుకోండి. మనకి లోపల హ్యాండ్స్ కాలర్ అది ఉంది కాబట్టి ఇంకా అదంతా కూడా ఒకే ఈవెన్గా వచ్చేలాగా ఇలాగైతే ఫస్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన దగ్గర ఉన్న ఎన్ని పాత బట్టలు ఉంటే అన్ని బట్టల్ని కూడా మనం ఇలాగే పెట్టేయచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఎక్కువ బట్టలు అయితే పెట్టేశాను. మనకి ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. ఇలా కొంచెం మనం సెట్ చేసుకుంటూ పెడితే మళ్ళీ మనకి చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందని చెప్పేసి ఇలా ఇలా అన్నీ కూడా ఒకేలాగైతే పెట్టేసేయాలి. మన దగ్గర ఉన్న ఈ నైటీలు, పాతవి, కొంచెం కలర్ పైన చీరలు అట్లాంటివి అన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం చూస్తే ఇది మనకి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఇలాంటివి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం చిన్న టీషర్ట్లో అయితే మనం దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి సోఫా పైన కవర్స్ లాంటి సోఫా సోఫా పైన కూడా మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక పిన్నీస్కి ఇలా ఒక నాడైతే పెట్టేసి ఇక్కడ మనకి టీషర్ట్ కింద కొంచెం మలిచి మనకు ఒక కుట్టులాగా వస్తుంది చూడండి. అందులోకి సేమ్ మనం పెట్టుకోటికి నాడ ఎలాగైతే ఎక్కించుకుంటామో సేమ్ అలాగే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ చివర్లో మన దగ్గర ఉన్న బట్టలన్నీ పెట్టేసి ఆ తర్వాత ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టలు మన కంటికి కనిపించవు. ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. మనం వేస్ట్గా మనం దీన్ని యూజ్ చేయమన్నట్టు కూడా ఉండదు, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. ఓకే, చూడండి, ఇలా ఇలా మొత్తం సేమ్ మనం పెట్టుకోటికి పెట్టుకున్నట్టుగానే నాడ ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టేసి చూడండి, ఇక్కడ మొత్తం ఈ తాడినంతా కూడా ఇలా దగ్గరికి ఇలా అనేస్తే మనకి చూడండి ఒక డిజైన్ లాగా వస్తుంది. ఇక్కడ మొత్తం కుచ్చులు కుచ్చులుగా ఇలా పెట్టేసి మనకి ఎంత వీలైతే అంత దగ్గరికి అనేసి తర్వాత ఒక మూడైతే వేసేసుకోండి. మధ్యలో ఒక చిన్న హోల్ అయితే వస్తుంది, మనకి బట్టలు ఎక్కువగా పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఈ తాడంతా కూడా లోపలికి మలుచుకున్నా సరే, లేకపోతే కట్ చేసి పక్కన పడేసుకున్నా సరే, ఇంకా తర్వాత దీనిపైన ఏదైనా మనం బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు కొంచెం కొంచెం ఇలాంటి క్లాత్లు అయితే మిగులుతూ ఉంటాయి కదా, ఇలాంటిది ఏదైనా ఒకటి క్లాత్ అయితే తీసుకోండి. అంటే మనం తీసుకున్న క్లాత్ కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు చూడ్డానికి బాగుండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని దాన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మలిచేసి పైన ఒక ఒక దారం అయితే కట్టేసేయండి. తర్వాత ఇలా పెట్టేసుకోండి. ఈ హోల్లోకి మనకి ఆ హోల్లో కూడా ఆ హోల్ కూడా కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా కొంచెం సూది దారంతో అక్కడక్కడ ఒక రెండు మూడు కుట్లయితే వేసేసుకోండి. అలా వేసేయడం వల్ల ఏంటంటే మనకి ఆ మధ్యలో ఉన్న క్లాత్ అయితే ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా చుట్టూరా ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ దూరం దూరంగా వేసుకున్నా సరిపోతుంది, అస్సలు ఊడిపోదు. చూడ్డానికి చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టల్ని మనం ఏం చేయాలి, ఇంకా ఇవి ఏం చేయలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది మనం సోఫా కానీ లేకపోతే మనము దిండులా కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు, అసలు మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టలతోనే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, లాస్ట్గా ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఈ క్లాత్ మనం పైన పెట్టిన ఈ టీషర్ట్ క్లాత్ ఇంకా డిజైన్ డిజైన్ ఉన్న క్లాత్ లాంటిది ఏదైనా ఫస్ట్ మనం ఈ పైన తీసుకుంటే ఇంకా చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది.
మంచిగా
ఇక్కడ నేను ప్లెయిన్ది తీసుకున్నాను, కానీ ఇంకా కొంచెం ఏదైనా డిజైన్ బొమ్మ లాంటిది ఏదైనా ఉంటే దాంతో అయితే మీరు ఇలా ప్రిపేర్ చేయండి. చూడ్డానికి అయితే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పాత బట్టలు కూడా కనిపించవు. ఇది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.
పాత చీరలతో డోర్ మ్యాట్లు అయితే కుట్టుకుంటూ ఉంటాం కదా. మామూలుగా డోర్ మ్యాట్లు కుట్టాలంటే చాలా ఒక రోజంతా టైం వేస్ట్ అవుతుంది. తర్వాత ఏంటంటే వేరే వాళ్ళ హెల్ప్ కావాలి, సూది దారం ఇవన్నీ కావాలి కదా. ఏది అవసరం లేకుండా చాలా సింపుల్గా రెండంటే రెండే నిమిషాల్లో ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం ఒక్కరమే చాలా ఈజీగా డోర్ మ్యాట్లు అయితే కుట్టేసుకోవచ్చు. ఈ చపాతీ కర్ర ఒక్కటి ఉంటే చాలు. అది ఏంటో ఎలాగో అయితే నేను చెప్తాను చూడండి. ముందుగా మన దగ్గర ఉన్న పాత చీరలు మనం ఏవైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ రెండు చీరలను అయితే తీసుకోవాలి. ఓకే, తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పైన మనకి కొంగు ఉంటుంది కదా, ఆ కొంగు ప్లేస్లో క్లాత్ అంతా ఒకేలాగా వచ్చేలాగా ఇలా మనం ఇలా అనుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఒకేలాగా వచ్చేలాగా అయితే ఇలా సమానంగా చీర అంతా సమానంగా వచ్చేలాగా ఇలా అనేసుకొని ఈ రెండు కొసల్ని ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేసుకోండి ఫస్ట్ అయితే. తర్వాత ఇప్పుడు ఈ చపాతీ కర్రను తీసుకొని ఈ రెండు చీరల మధ్యలో పెట్టేసి ఇలా చుట్టేయండి, అంతే. ఇంకా చాలా ఈజీ అంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా రెండంటే రెండే నిమిషాల్లో మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ హెల్ప్ కూడా మనకి దీనికి ఇది మనం ప్రిపేర్ చేసుకోవడానికి అవసరం లేదనమాట. చూడండి, ఒకవేళ మనకి ఇది చుట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే మాత్రం ఈ చీర కోసం ఉంటుంది కదా, ఆ చివర్లో దాన్ని దేనికైనా సపోర్ట్గా కట్టేసేయండి. ఏదైనా చీరకు కానీ లేకపోతే దేనికైనా ఏదైనా టేబుల్ కానీ ఇలా కట్టేసుకోండి. కట్టేసుకొని చీర మొత్తం ఇలా మనం చపాతీ కర్రను తిప్పేస్తూ ఉంటే ఆ చీర అంతా చుట్టుకుపోతుంది అనమాట. ఓకే, ఇలా చుట్టేసింత చుట్టుకుంటూ ఇలా మనం చపాతీ కర్రకి ఇలా చుట్టేసేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా చపాతీ కర్రకు మొత్తం చుట్టేసేయండి. ఇంకా చీర అంతా మామూలుగా అయితే మనం అల్లుకుంటూ ఉంటాం కదా, మామూలుగా డోర్ మ్యాట్ని ప్రిపేర్ చేయడానికి చీరని ముక్కలు ముక్కలుగా కట్ చేసి అల్లుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడ్డానికి కూడా లుక్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం చుట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చపాతీ కర్రకైతే పెట్టేసేయండి. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం మనం ఇక్కడ సూది దారం ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు కాబట్టి ఏదైనా సరే ఇక్కడ నేను చీరలో ఉన్న క్లాత్ని చింపుకున్నాను అనమాట. ఇలాంటివి ఏవైనా ఒక నాలుగు ముక్కలు ఒక మీటర్కి కొంచెం తక్కువగా, అంటే మనకి శారీ పొడవును బట్టి మనం తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించినంత సైజులో ఒక నాలుగు ముక్కలు అయితే తీసుకోవాలి. దీని ప్లేస్లో మనం ఏదైనా థ్రెడ్ని తీసుకున్నా సరే, లేకపోతే మనకి చీరలో ఉన్న అంచు ముక్కలు ఏవైనా ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టుకోవాలనేది అయితే చెప్తాను చూడండి. ఇక్కడ చాలా ఈజీగా మీరు చాలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్కటి మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి థ్రెడ్ లాగా దీన్ని అయితే ఇలా ఫస్ట్ ఈ కొసకు ఒకటి, తర్వాత ఒక జానెడు జానెడు దూరంతో, ఓకే ఒక హాఫ్ మీటర్ దూరంతో ఇలా మూడైతే వేసేసుకోవాలన్నమాట మధ్యలోకి. ఓకే, ఇలా మనం తీసుకున్న ఈ నాలుగిటిని కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ పొడవు ఎంత కావాలనేది ఇలా అన్నమాట. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి, చాలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. మీకు ఇలా కాకుంటే మనం ఒక్కొక్కటి విడివిడిగా చీరను చుట్టుకున్నా సరే, లేకపోతే రెండు చీరల్ని ఒకేసారి ఇలా మనం చుట్టుకున్నా కూడా మనకి ఈ డోర్ మ్యాట్ అనేది చాలా చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా నాలుగిటినైతే ఇలా చుట్టేసుకోవాలి, ఇలా కట్టేసుకోవాలి. తర్వాత ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ చివరి నుంచి ఇలా చుట్టేస్తూ మనం ఈ మధ్యలోకి క్లాత్ మనం ఇలా కట్టుకున్నాం కదా థ్రెడ్, ఇది ఎందుకంటే మనం ఇక్కడ సూది దారం కూడా ఏం యూజ్ చేయట్లేదు కదా. మామూలుగా మనం చీరని ఇలా తిప్పినప్పుడు ఏంటంటే ఊడిపోతుంది, దానికి ఏ సపోర్ట్ లేకుంటే. అలాంటి అలా జరగకుండా ఉండాలని ఇక్కడ నేనైతే ఇలాంటి పొడుగా ఒక రెండు థ్రెడ్లు అయితే తీసుకున్నాను, ఇలాంటి నాలుగు థ్రెడ్లు అయితే తీసుకున్నాను కదా. ఇలా చూడండి, మీకు అర్థమైపోతుంది చూస్తేనే. ఇలా పెట్టేసి ఇక్కడ ముడి వేసేయాలన్నమాట. ఇలా చీర మొత్తం ఇలాగే చుట్టుకుంటూ ముడి వేసేయాలి. అలా అయితే మనకి అది చీర అనేది తర్వాత ఊడిపోకుండా ఉంటుందన్నమాట. మనం మామూలుగా అయితే సూది దారం తీసుకొని కుట్టుకుంటూ వస్తాం కదా, అలా కుట్టే పని లేకుండా ఇలా మనం ముళ్ళు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా రెండు నిమిషాల్లో చాలా బాగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఓకే, ఇలా మొత్తం చీరంతా కూడా ఇలాగే చుట్టుకుంటూ చివరి వరకు ఇలా ముడి వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కొంచెం చుట్టేసి చూడండి, ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇలా ముడి వేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఇలాగే ఇలా మనం తీసుకున్న ఆ థ్రెడ్ పైన కిందికి తీసుకొని చీర మధ్యలో పెట్టేసి తర్వాత ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ఓకే, చూస్తే అర్థమైపోతుంది కదా మీకు. ఇలా అనమాట. ఇలా చీర మొత్తం కూడా ఇలాగే చుట్టేసుకోవాలన్నమాట. ఇలా చుట్టడం వల్ల ఏంటంటే మనకి ఊడిపోదు, చూడ్డానికి మనకి ఇది ఒక డిజైన్ లాగా కూడా కనిపిస్తుంది. చాలా ఈజీగా మనమైతే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. నాకు కొంచెం జలుబు వల్ల వాయిస్ కొంచెం చేంజ్ వస్తుంది.
సారీ, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా కంప్లీట్గా ఇలా చీర మొత్తం ఇలాగే చుట్టేసుకుంటూ మన చివరి వరకు ఇలాగే ఈ థ్రెడ్ని అయితే ఇలా చుట్టేసుకొని ఇలా ముడులు అయితే వేసేసుకోవాలి. తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ లాగా దాన్ని మనం కట్ చేసుకున్నా సరే, లేకపోతే అలాగే ఇంకో రెండు ముళ్ళు వేసుకొని లోపలికి ఇలా మలిచేసుకున్నా సరే అనమాట. చూడండి, చాలా ఈజీగా మనకి సూది, దారం, మిషన్ దేంతో పని లేకుండా ఎంత ఈజీగా మనం ఇలా డోర్ మ్యాట్లు అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చు. నచ్చితే నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా అయితే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అస్సలు ఇది ఊడిపోదు, చాలా ఈజీగా మనం దీన్ని అయితే కుట్టేసుకున్నాం కదా. చూడండి, చాలా ఫాస్ట్గా అసలు టైం కూడా ఎక్కువ అయితే తీసుకోదు. ఇలా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కదా. కానీ ఈ క్లిప్స్ ఏంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఖచ్చితంగా విరిగిపోతాయి, అది ఏదో రకంగా విరిగిపోతాయి. విరిగినాక ఇంకా వీటిని వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా. కానీ అలా అస్సలు పడేయకండి. వీటిని కూడా చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా మనకి ఇట్లా ఎంత పెద్దదైనా సరే ఇంకొంచెం చిన్నదైనా సరే ఇలాంటి క్లిప్పులు విరిగిపోయిన క్లిప్పులకైతే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా డబల్ సైడ్ టేప్ అయితే అంటించేసుకోవాలి. ఇలా ఒకదానికి డబల్ సైడ్ టేప్ అంటించాను. ఇంకొకటి మనకు కావాలనుకుంటే ఏదైనా కొంచెం థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్ని తీసి కట్టేసుకోండి. ఇక్కడ నేను ఇంకో దానికైతే థ్రెడ్ కట్టేస్తాను. ఓకే, ఇదైతే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్ అని చెప్పేసి పాడేసే వస్తువులను కూడా మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా ఇలా ముడి వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు వీటిని రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. మనం ఆ డబల్ సైడ్ టేప్ అంటించింది అయితే మనం ఎక్కడికైనా గోడకు అంటించుకున్నా సరే, లేకపోతే ఇలా మనం థ్రెడ్ కట్టుకుంటే ఏదైనా మూలకు తగిలించుకున్నా సరే, ఇలా తగిలించుకొని దీనికి మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఏదైతే నేను డబల్ సైడ్ టేప్ అంటించుకుంది అయితే ఇక్కడ గోడకైతే అతికించేసాను. ఇప్పుడు దీనికి మనం అన్ని ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం మామూలుగా కీస్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటివి ఏవైనా మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఇలాంటి చైన్స్ ఉంటాయి కదా, గొలుసులు, అట్లాంటివి ఏవైనా ఉంటే కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా తగిలించుకోవచ్చు. లేదా ఏదైనా రబ్బర్ బ్యాండ్లు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మనం డైలీ యూస్కి అట్లా ఏమైనా ఉంటే కూడా తగిలించుకోవచ్చు. లేదా ఇది మనం ఎక్కడైనా బాత్రూంలో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా స్నానం చేసేటప్పుడు మనం మెడలో ఏదైనా చైన్ ఉంటే తీసి మనం పక్కన అట్లా పెట్టేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలాంటిది మనం ఒకటి పెట్టుకున్నామంటే బాత్రూంలో మనం అక్కడ ఆ చైన్లు కానీ లేకపోతే మామూలుగా జడ రబ్బర్ బ్యాండ్లు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే వెంటనే తీసి అక్కడెక్కడ కాకుండా దీనికి తగిలించుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసి ఈ క్లిప్పుల్ని ఇలా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. లేదా మనకి ఇంట్లో ఉండే ఇలాంటి కీస్ ఏవైనా ఉంటే వాటిని కూడా ఇలా తగిలించుకోవచ్చు. ఏవైనా బైక్ కీస్ కానీ ఏవైనా ఇంటి తాళాలు ఏవైనా ఉంటే కూడా ఇలా తగిలించుకోవచ్చు. ఇంకా ఈ మనం త థ్రెడ్తో కట్టేసాం కదా, ఇదైతే మనం ఎక్కడైనా సరే మూలకి ఎక్కడైనా సరే తగిలించుకున్నాం అనుకోండి, దీన్ని కూడా ఇలా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం గొలుసు అయినా వేసుకోవచ్చు, లేకపోతే తాళాలైనా పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా వేస్ట్ అని చెప్పేసి పడేయకుండా ఇలా యూస్ చేసుకోండి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి,
మనకి ఇలాంటి కమ్మలు అయితే ఉంటాయి కదండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా.
ఇలా కమ్మల వెనుక భాగాన ఇలాంటివి ఉంటుంది కదా, ఇది ఒకవేళ ఎప్పుడైనా మనకి సడన్గా చెవులో నుంచి జారి చెవులో నుంచి జారి కింద పడిపోయినప్పటికీ, లేకపోతే సడన్గా మన చేతిలో నుంచి జారి పడిపోతుంది మనం పెట్టుకున్నప్పుడు, అలా పడిపోయినప్పుడు ఇంకా కమ్మను మనం వేస్ట్ అని చెప్పేసి యూజ్ చేయలేకపోతుంటాము. ఒకవేళ సడన్గా మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఇలాంటిది జరిగితే మాత్రం మళ్ళీ దానికోసం మనం వెతుక్కుంటూ ఉండలేం కదా. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం ఖచ్చితంగా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు టిక్లీ ప్యాకెట్స్ అయితే మనకి వెంబడి ఉంటూనే ఉంటాయి కదా. మనం ఆ ఒకటి స్టిక్కర్ ప్యాకెట్ని అయితే స్టిక్కర్ని తీసేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆ కమ్మ అనేది చెవికి ఆగుతుంది. తర్వాత మనకి అది స్టిక్కర్ వెనకాల గమ్ము ఉంటుంది కాబట్టి చెవికి అతుక్కుంటుంది, ఆ కమ్మ కూడా కిందికి జారకుండా ఉంటుంది. ఓకే, ఇలా ఇలా ట్రై చేయండి. నచ్చితే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.
ప్రతి ఒక్కరి లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. మనం శారీస్ కట్టుకుంటాం కదా, శారీస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే మనం పైన కొంగుకు పిన్ను పెట్టేటప్పుడు ఈ చివర్లో కూడా ఒక పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కిందికి జారకుండా ఉండడం కోసము. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని మంచి చీరలు ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ రేటు శారీస్ మనము అలాంటివి పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం మనం పిన్నీస్ పెట్టి మనం పెడితే అక్కడ హోల్ అట్లా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం ఎప్పుడు శారీ కట్టుకున్నా, ఏ శారీ కట్టుకున్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ చివరిలో మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం మామూలుగా పిన్నిస్ పెట్టకుండా ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఒక డబల్ సైడ్ టేప్ అయితే వేసేయండి. ఇంకా కొంచెం డబల్ సైడ్ టేప్ని కొంచెం తీసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో ఇలా డబల్ సైడ్ టేప్ని అంటించేసి మనం మామూలుగా కొంగు పిన్ అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే దీన్ని అక్కడ స్టిక్ చేసేసామనుకోండి, మనకు అది అస్సలు జారదనమాట. మళ్ళీ మనం కొంచెం పిన్నిస్ పెట్టినా కూడా మనకి ఏర్పడుతుంది. అలా ఏర్పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం పిన్నిస్ పెడితే కూడా మనకు కొంచెం చిన్నగా ఏర్పడుతుంది కదా, కానీ అలా ఏర్పడకుండా మనం కట్టుకున్నది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. దీనిలోనే ఇంకొకటి ఏంటంటే మనం మామూలుగా కొంగు వెనక సైడ్ కూడా మనం మామూలుగా ఇక్కడైతే ఇలా మామూలుగా ఇక్కడ కొంగు పిన్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఇలా కొంగు పిన్ పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కింద కూడా ఇంకొక పిన్నిస్ అయితే పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మనకి చూడడానికి అంత నీట్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా మనం ఒక వరుస అయినా సరే ఇలా పెట్టేసి దానికి ఇలా మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఒక డబల్ సైడ్ టేప్ అంటించామనుకోండి, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. మనం పిన్నిస్ లేకుండానే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట, కంఫర్ట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, కొన్ని శారీస్ ఏంటంటే ఇలాంటివి కాదు, ఇంకొన్ని శారీస్ ఏంటంటే పట్టు శారీస్ లాగా ఉంటాయి. అవి మనం నడుస్తూ ఉంటే ఆ శారీ అనేది కొంచెం ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. ఫోల్డ్ అయిపోయి లోపల ఆ పెట్టుకోట్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ పెట్టుకోట్కి మనకి ఎక్కడైతే కనిపిస్తుందో వెనక సైడే కనిపిస్తుంది ఎక్కువగా, అలాంటప్పుడు అక్కడ కొంచెం డబల్ సైడ్ టేప్ అంటించేసి ఆ చీర కొంచెం కిందికి అనేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, అది ఫోల్డ్ అవ్వదు, మళ్ళీ ఆ పెట్టుకోట అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి.
మనం వాటర్ బాటిల్స్ని వాడతాము. వాటర్ బాటిల్స్ పడేసి మూతలతో సహా పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. ఈ మూతల్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ చెప్తున్నాను. ఈ మూతల మధ్య భాగంలో ఒక చిన్న హోల్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా కొంచెం పెద్దదిగానే హోల్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను మూడు బాటిల్స్ని అయితే చూపిస్తున్నాను. మనకి ఎన్ని బాటిల్ మూతలు కావాలంటే అన్నింటిని కూడా మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మధ్యలోకి హోల్స్ చేసుకున్నాం కదా, తర్వాత కొంచెం చాక్ని వేడి చేస్తూ మనం ఎక్కడి వరకు అయితే హోల్స్ చేసుకున్నామో అక్కడ ఒక పక్క భాగం నుండి అయితే ఇలా చూడండి, ఇక్కడ ఇలాగైతే కట్ చేసుకోవాలన్నమాట. సెంటర్లోకి ఇలా కట్ చేసుకోవాలి. మనకి హోల్ వచ్చేంత వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలి. లేకపోతే కొంచెం వీ షేప్లో కట్ చేసుకున్నా సరే, కొంచెం అలా కట్ చేసుకొని కొంచెం మనం ఇలా కొంచెం ఇలా వెడల్పుగా అంటే సరిపోతుంది. అలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే మనం ఒక్కోసారి బట్టలు ఎక్కువగా ఉతికినప్పుడు మనం దండ మీద వేసినప్పుడు బట్టలు క్లిప్పులు పెడుతూ ఉంటాం కదా, గాలికి ఎగిరిపోకుండా. క్లిప్పులు సరిపోనప్పుడు మనం ఇలాంటి బాటిల్ మూతల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటాయన్నమాట. బట్టలు అస్సలు కింద పడవు. మళ్ళీ మనం తీసేటప్పుడు కానీ అవి బట్టలు అయితే కింద అయితే పడకుండా మనకి క్లిప్ లాగైతే బాగా యూజ్ అవుతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం బట్టలు ఐరన్ చేయడానికి మామూలుగా అయితే ఐరన్ బాక్స్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కో టైంలో ఏదో ఒక టైంలో మనకి ఐరన్ బాక్స్ పని చేయని టైంలో కానీ లేకపోతే కరెంట్ లేని టైంలో కానీ మనం అప్పటికప్పుడు ఒకటి రెండు బట్టల్ని ఐరన్ చేసుకోవాలంటే మాత్రం ఇలా ట్రై చేయండి. కుక్కర్ని మనం ఇది కుక్కరే ఎందుకు పెట్టాలంటే ఇది హ్యాండిల్తో ఉంది కాబట్టి మనం ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ కుక్కర్ని ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక టూ మినిట్స్
అలా వేడి చేసి ఇంకా మనం ఏ బట్టలను అయితే మనం ఐరన్ చేయాలనుకుంటున్నామో ఆ బట్టల్ని ఇలా మనం మామూలుగా ఐరన్ బాక్స్ అయితే ఎలా యూజ్ చేసి మనం ఇలా అంటామో అలాగే ఐరన్ చేసినట్టుగా అంటూ ఉంటే మనకి ఎంత ముడతలు పట్టిన డ్రెస్ అయినా సరే మనం అప్పటికప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఇంకా ఐరన్ బాక్స్ లేదు లేకపోతే కరెంట్ లేదు అన్న టైంలో దీన్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి చక్కగా ఐరన్ చేసుకున్నట్టయితే వస్తుంది డ్రెస్ అయితే. చూడండి, ఇక్కడ ఎంత ముడతలుగా ఉన్న డ్రెస్ని కూడా మనం ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు.
ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మనకి ఎప్పుడైనా కరెంట్ లేని టైంలోనో లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయని టైంలో అయినా సరే మనం ఒకటి రెండు డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలనుకుంటే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి చక్కగా మనకి ఐరన్ లాగే వస్తుంది. ఇలా చాలా ముడతలు పట్టిన ఈ డ్రెస్ని అయితే నేను ఇక్కడ ఐరన్ చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇలా అనమాట. మనం ఒక్కసారి రెండుసార్లు ఆ కుక్కర్ని వేడి చేస్తూ ఇలా మనం ఒక డ్రెస్ని అయితే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.